హలో హాయ్ ఫ్రెండ్స్, మంచి ఎండ టైంలో చద్దన్నం తింటే చాలా మంచిది మన శరీరానికి. కానీ అలాంటి చద్దన్నాన్ని చాలామంది అసహించుకుంటున్నారు ఇప్పట్లో. కానీ అమెరికాలో కూడా ఆ చద్దన్నం తింటున్నారంట. ఆ విషయాలేంటో తెలుసుకోవాలంటే మన వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. రాత్రి కాస్త అన్నం మిగిలితే చిన్నతనంలో అమ్మ కాసింత నీరు, పెరుగు కలిపి చిన్న ఉల్లిపాయ జోడించి ఉంచేది. ఉదయం దానినే టిఫిన్ కింద పెట్టేది. వేసవిలో ఇది కడుపులో చల్లగా ఉంటుంది. ఇప్పటి రోజుల్లో కాస్త మిగిలిన అన్నాన్ని బయట పారేసి దోశలు పూరీలని పరుగులు పెడుతున్నారు. రాత్రి అన్నం చలవ చేస్తుంది. నైట్లో మిగిలిన అన్నాన్ని మార్నింగ్ చద్దన్నంగా తింటే చాలా అంటే చాలా మంచిది మన శరీరానికి. చద్దన్నం ఇప్పుడు అమెరికా రెస్టారెంట్లోనూ దొరుకుతుంది. కర్డ్ రైస్ అంటూ అమ్మేసే ఈ చద్దన్నంతో ఎన్నో పోషకాలు శరీరానికి అందుతున్నాయి. ముఖ్యంగా బయట ఎండలు మండిపోతుంటే కడుపులో చల్లగా ఉండేందుకు ఆహారాన్ని తీసుకునేవారు ఖచ్చితంగా తినాల్సింది చద్దన్నం. రాత్రి కాస్త అన్నం మిగిలితే చిన్నతనంలో అమ్మ కాస్త నీరు పోసి పెరుగు కలిపి చిన్న ఉల్లిపాయ జోడించి ఉంచేది. ఉదయం దానినే టిఫిన్ కింద పెట్టేది. వేసవిలో ఇది కడుపులో చల్లగా ఉంటుంది. ఇప్పటి రోజుల్లో కాస్త మిగిలిన అన్నాన్ని బయట పారేసి దోశలు పూరీలని పరుగులు పెడుతున్నారు. రాత్రి అన్నం చలవ చేస్తుంది. చద్దన్నం వేసవి తాపం నుంచి తప్పిస్తుంది, శరీరానికి చలవ చేస్తుంది. పూర్వం అంతా కూడా ఉదయాన్నే దీన్నే తినేవారు. ఇప్పుడు టిఫిన్స్ అనే పేరుతో చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ కడుపులోకి వేసేసుకుంటున్నారు. ఈ చద్దన్నాన్ని వేసవిలో ఖచ్చితంగా తినాలి. ఇది అందరికీ నచ్చుతుంది. పూర్వం శరీరానికి చలువ చేసేందుకు చద్దన్నాన్నే తినేవారు. పిల్లలకు కూడా ఇదే అన్నం తినిపించేవాళ్ళు. వేసవి తాపాన్ని తట్టుకునే శక్తి వస్తుంది. ఎంత తిన్నా శరీరానికి బలం కన్నా నీరసంగా అనిపించే కాలం వేసవి కాలం. ఈ కాలంలో నీటితో పాటు తీసుకునే ఆహారం కూడా చాలా ప్రధానంగా ఉండాలి. మన శరీరానికి ప్రోబయోటిక్స్ చాలా అవసరం. పొట్టలోని మంచి బ్యాక్టీరియాను పెంచేందుకు ఈ ప్రోబయోటిక్స్ అవసరం పడతాయి. ఇవి జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి, ఎముకలను దృఢంగా మారుస్తాయి, శరీరానికి ఎంతో శక్తినిస్తాయి. కాలేయానికి చద్దన్నం ఎంతో మేలు చేస్తుంది. వేసవిలో నీరసం, బలహీనత త్వరగా వచ్చేస్తాయి. చద్దన్నం వల్ల ఈ సమస్య బాగా తగ్గుతుంది. చద్దన్నంలో కాల్షియం, ఐరన్, పొటాషియంతో పాటు ఎన్నో విటమిన్లు ఉంటాయి. వీటిలో ఉల్లిపాయ, మిరపకాయ కూడా వేసుకోవచ్చు. కాబట్టి మరిన్ని పోషకాలు శరీరానికి అందుతాయి. వారంలో కనీసం 3 నుంచి 4 సార్లు చద్దన్నం తినడానికి ప్రయత్నించడం వల్ల అనేక సమస్యలు తగ్గుతాయి. శరీరంలో వేడి చేరదు, చలువ చేస్తుంది. అలాగే ఉదయాన్నే చద్దన్నం తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అల్సర్లు, పేగు సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. చూసారే కదా ఫ్రెండ్స్, చద్దన్నం తినడం వల్ల మన శరీరానికి ఎంత ఆరోగ్యం వస్తుందో. ఖచ్చితంగా ఉదయాన్నే చద్దన్నం అనేది వారంలో 3 రోజులకి లేదా 4 రోజులకి ఖచ్చితంగా తినండి. ఆరోగ్యంగా ఉండండి ఈ సమ్మర్లో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి.